హలో వ్యూవర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. చిన్నోడి అల్లరల్లరి అనిపిస్తుంది కదా, వెహికల్లో పిల్లలు గుంపేసుకొని అందరూ ఎక్కడికి వెళ్తున్నారు అని అనుకుంటున్నారా? మొత్తానికి ఈ వీడియోలో నేను చాలా సింపుల్ ట్రిప్, మేము kadapa నుంచి ఎన్ని ఊర్లు తిరిగాము, ఎలా ట్రిప్ వేసాము, ఎంత ఖర్చు అయింది, పర్ హెడ్ 1000 రూపీస్ మాత్రమే అయింది. 1000 రూపాయలకి ఒక్కొక్కరికి, పిల్లలకి కౌంట్ చేయలేదన్నమాట అమౌంట్. సో పెద్దవాళ్ళకి 1000తోనే అన్ని ఊర్లు తిరిగేసి వచ్చాం. ఎంత షార్ట్ టైంలో ఎన్ని ప్లేసెస్ తిరిగాము, ఎంత టైం పట్టింది, ఇదంతా నేను ఈ వీడియోలో చెప్పేస్తాను. మొదట పొద్దున్నే 7:35కి స్టార్ట్ అయ్యామన్నమాట. స్టార్ట్ అయిన తర్వాత అవుట్స్కర్ట్స్లో అంటే 8, 8:30 ఆ మధ్యలో బయట ఆపాము కాఫీ కోసము, బ్రేక్ఫాస్ట్ కోసం. ఆ టిఫిన్ తినేసి చక్కగా అందరం కాఫీ టీ అలా తీసుకుంటే మా తమ్ముడు మాత్రం పిస్తా బాదం మిల్క్ తీసుకున్నాడు. వాటికి చిన్నోడైతే పోటీకి వెళ్ళాడు, వాడి హాఫ్ తీసుకొని తాగేశాడు. మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసాం. ఈ చిన్నది చూడండి పక్కన, ఇంతకుముందు గుర్తుందో లేదో షార్ట్ వీడియోస్ పెట్టాను. డప్పు సౌండ్కి అయితే చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది, ఫుల్ వేస్తూనే ఉంటుంది ఈ చిన్నది. ఇంతకీ ప్రయాణం ఎంతమంది అయితే మొదలు పెట్టామో మీకు చెప్పనే లేదు. మేము 10 మంది పెద్దోళ్ళు, 5 మంది పిల్లోళ్ళు, మొత్తం 15 మంది అనమాట. పిల్లలకైతే అమౌంట్ కౌంట్ చేసుకోలేదు మేము, పెద్దోళ్ళకి మాత్రమే వెహికల్కి ఎంత అవుతుంది అనేది కౌంట్ చేస్తే తలా ఒక 1000 రూపీస్ పడింది. ఇక ఫస్ట్ అయితే అహోబిలం వెళ్ళాము. kadapa నుంచి అహోబిలం 130 to 140 kilometres వచ్చింది, 136 కిలోమీటర్స్ అనుకుంటా. సో తొందరగానే రీచ్ అయిపోయాము. ప్రశాంతంగా కొండల్లో స్వామి గుడి, పైన ఒక గుడి, కింద ఒక గుడి ఉందన్నమాట. కొండ పైన ఒకటి, కింద ఒకటి. కాలినడకన వెళ్ళే వాళ్ళకి దారి వేరే ఉంటుంది. చాలా నడిచి ఆయన ఉగ్ర నరసింహ అవతారం ఎత్తి స్తంభంలోంచి దర్శనమిచ్చి, అది స్టోరీ ఉంది కదా, సో అలా దర్శనమిచ్చిన స్తంభం పైన ఉందంట. కాలినడకన వెళ్ళిన వాళ్ళకి చూసే అవకాశం ఉంటుంది. బట్ పిల్లల్ని వేసుకొని మేమంతా వెళ్ళలేక గుడి దర్శనం అయితే చేసుకున్నాము. కింద గుడిలో కూడా ఇంకా పెద్ద గుడి ఉంది, కింద కొండ కింద గుడి వేరు, ఇప్పుడు చూస్తుంది కొండపైన గుడి. ఇంకా పైన, నేను చెప్పేది ఇంకా కొండపైన స్తంభము, ఉగ్ర నరసింహస్వామి బయటికి స్తంభాన్ని చీల్చుకొని వచ్చిన ప్లేస్ అనమాట. పైన కాలినడకతో వెళ్ళి చూస్తారు. చాలా నడక చాలా దూరం ఉంటుందని చెప్పారు. సో వెళ్ళలేదు మేము. ఇక్కడ చిన్న కోనేరు అయితే ఉంది, చిన్నది వాటర్ ఫాల్స్ ఉండి కొంచెం వాటర్ ఇక్కడ ఉంది. చేపలు అయితే అన్నీ చాలా చాలా ముద్దు ముద్దుగా తిరుగుతున్నాయి. ఇక్కడ నుంచి టెంపుల్లోకి మనం వెళ్ళే ముందర ఉందన్నమాట. ఈ
పాపం భయపడిపోయినాయి చేపలని, పారిపోయినాయి చూడు.
నువ్వేం బొట్టు పెట్టించుకోవాలా శశి? రాలే శశి, భయపడినాయి పాప. ఎందుకు ఊరికే భయపెడతావు దాంట్లోని? అమ్మో జాగ్రత్త.
మా తమ్ముడు ఫిషెస్ని చూస్తూనే కాళ్ళు పెట్టి కూర్చున్నాడు కాసేపు కొలర్లో. ఫిషెస్ అన్నీ పారిపోయాయి అన్నమాట. ఇక గుళ్ళోకి అయితే వెళ్ళిపోయాము. చాలా చాలా నాకైతే ఈ పురాతనమైన ఆలయాలు కానీ, విగ్రహాలు కానీ, ఆ ప్లేసెస్ ఏవైనా సరే, కోటలు కానీ, పాతకాలం కోటలు చాలా పాజిటివ్ వైబ్స్ అనిపిస్తాయి నాకు. అది పాడుపడిపోయి ఉన్న ప్లేస్ కానీ, అందరూ వెళ్ళడానికి భయపడే పాడుపడిపోయే ప్లేస్ అయినా సరే, పాత పురాతనమైన ప్లేసెస్ నాకు చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఇక ముఖ్యంగా టెంపుల్స్లో అయితే చెప్పనక్కర్లేదు, అంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. నేను ఏ గుడికి వెళ్ళినా కూడా అక్కడ చాలాసేపు కూర్చోవడానికే ఇష్టపడతాను. ఇంకా ఎట్టి పరిస్థితుల్లో కుదరదు టైం అంటేనే ఫాస్ట్గా కదిలేది, లేకుంటే అక్కడే ఆ స్తంభాలకి ఆనుకొని అలా కూర్చొని ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఉంటే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా మనలో ఉండదన్నమాట. మొత్తం పోయేసి పాజిటివ్ వైబ్స్ వచ్చేసి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఇక్కడి వరకు ఇంకా గుళ్ళోకి ఎంటర్ అయిన తర్వాత మెయిన్ గుళ్ళోకి వెళ్తూనే ఆ బోర్డు అయితే కనిపించింది మాకు, వీడియోస్ అవంతా తీయకూడదు, కెమెరాస్ ఫోన్స్ యూజ్ చేయకూడదు అనేసి. సో మీకు కూడా కనిపించి ఉంటుంది. అక్కడ కనిపిస్తూనే ఇంక అక్కడికి స్టాప్ చేసేసాము. ఇక చూసుకునేసి దర్శనం చేసుకునేసి బయటకైతే వచ్చాము. మా పెద్దోడు కనిపించట్లేదు అనుకుంటా మీకు, మీరు ఆలోచించారో లేదో, పెద్దోడైతే రాలేదు. చూసేసానమ్మా నేను ప్లేసెస్ అవి, నెక్స్ట్ టైం చూడని ప్లేసెస్ ఉంటే వస్తానన్నాడు. ఇక బయటకు వచ్చిన తర్వాత కోతులకి కాస్త అక్కడ బేరమాడి అరటిపళ్ళు తీసుకొని మధ్యలో పెట్టాను. అవి పోటీ పడి ఒకదాని మీదకి ఒకటి వచ్చేసరికి నాకు భయం వేసేసి పక్కకి వెళ్ళిపోయా. ఇక కొండ కిందికి దిగేస్తున్నాము. చిన్నోడు వాళ్ళ నాన్న అయితే ముందెళ్ళిపోయారు. ఇప్పటికీ ఇంకా 11:30 వస్తుంది. ఇక చిన్నోడైతే అడుక్కునే వాళ్ళకి డబ్బులు ఇవ్వడము, ఏదైనా ఇవ్వడం అంటే చాలా ఇష్టం వాడికి. సో వాళ్ళ నాయనకి చెప్పి చెప్పి అందరికీ ఇప్పించాడు. ఫస్ట్ చిల్లర కూడా కొంచెం ఇప్పించుకున్నారు వాళ్ళ దగ్గర. ఇక అటు నుంచి వస్తూనే ఇక్కడ అన్నదాన సత్రం అయితే కనిపించింది. మేము గమనించలేదు కానీ వాళ్ళే అన్నాలు అయ్యాయమ్మా రండి తినండి అని పిలుస్తున్నారనమాట. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మనం అలా మన ఎదుట పడిన ప్రసాదం అనుకోవాలి అన్నదానాలు. సో మనం వద్దు అనుకునేసి రాకూడదు కాబట్టి వెళ్ళి కూర్చున్నాం. అప్పటికి 11:30 అయింది. కానీ కొంచెమన్నా తినేసి వెళ్ళాలని కూర్చున్నాం. చక్కగా పప్పు, అన్నము, సాంబారు, మజ్జిగ ఇవంతా వేశారు, తిన్నాము.
చిన్నోడు కూడా కాస్త తిన్నాడు. ఇక కొండ కిందికి ఉన్న గుడికి బయలుదేరాము. అక్కడి నుంచి పెద్ద టైం ఏం పట్టలేదు, ఫ్యూ మినిట్స్లో వచ్చేసాము కిందకి. ఇక్కడ కూడా అన్నదాన సత్రం ఉంటుంది, భోజనాలు ఉంటాయి. కానీ మాకు తెలియదు కాబట్టి అక్కడ పిలుస్తూనే, అక్కడ ఫోన్ సిగ్నల్స్, ఈ ఏరియా మొత్తం ఫోన్ అస్సలు పనిచేయదు మనకి. అందుకు డ్రైవర్ దగ్గరికి వచ్చి డ్రైవర్ని తినడానికి పిలిస్తే డ్రైవర్ చెప్పాడు అప్పుడు అక్కడ ఉన్నాయండి, కింద కూడా ఉంటాయి, అప్పుడే ఎందుకు అనేసి. మాకు ఫోన్ చేస్తే అందుకోలేదు, కనెక్ట్ అవ్వలేదు. సో మేమైతే కూర్చునేసాము, ఇంకా లేకూడదు అనేసి తిని వచ్చాము. ఇక్కడ కింద ఉన్న గుడిలోకి వస్తే ఇక్కడ స్తంభం చూస్తున్నారా? అన్ని స్తంభాలు స్ట్రైట్గా ఉంటే ఈ స్తంభం మాత్రం కాస్త ఒరిగి, పక్కకు ఒరిగి క్రాస్గా ఉంటుంది. అది అలాగే నిలబడిపోయింది. ఈ గుడిలో చాలాసేపు అయితే కూర్చున్నాము. చిన్నోడు కూడా ఒక హగ్ ఇచ్చేసాడు స్తంభానికి. నాకు చాలా ఇష్టం, అలా పట్టుకొని ఉండిపోతాను కాసేపు. చాలా ప్రశాంతంగా అనిపించింది నిజంగా. నెమ్మదిగా వినిపిస్తున్న ఓంకారం, గుడిలో ఎటు చూసిన శిల్పాలు, రాతిపైన చెక్కిన శిల్పాలు చాలా చాలా అందంగా అనిపించాయి. మనసుకి ఎంత ప్రశాంతత. చాలాసేపు అయితే గడిపాము అక్కడ. మా ఆయనకు కూడా పాత గుళ్ళు గోపురాలు అన్న విగ్రహాలన్నా చాలా ఇష్టం, పాత ప్రదేశాలు. ఈయన కూడా చాలాసేపు చూస్తూ అలాగే ఉండిపోయారు. ఇక గుడిలోంచి బయటకు వచ్చాక అన్నదాన సత్రంలో డ్రైవర్ని అయితే అన్నానికి పంపించాము. మేము కాసేపు అక్కడ చింత చెట్టు ఉన్నింది, అక్కడ బండి ఆపమని చెప్పాము. కాసేపు అయితే మేము రిలాక్స్ అయ్యాము. ఈ లోపు చిన్న చిన్న కుక్క పిల్లలు, పిల్లల తల్లి అవి కనిపించాయి అనమాట. సో పిల్లల కోసం స్నాక్స్ పెట్టుకొని ఉన్నాం, బిస్కెట్స్ ఇవంతా, అవైతే వాటికి పెట్టాము కొంచెం. ఇవి చాలా క్యూట్ క్యూట్గా, ఫస్ట్ భయం భయంగా ఉన్నాయి, రాలేదు దగ్గరికి. ఫస్ట్ వాళ్ళ అమ్మ వచ్చిన తర్వాత అవి వచ్చాయి. ఇక అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మహానందికి అయితే వచ్చేసాము. ఇక్కడ అస్సలు ఫోన్ అలౌ చేయలేదు గుడి లోపలికి, సో ఏం తీయడానికైతే అవ్వలేదు. నేను చిన్నోడితో బిజీ ఉన్నప్పుడు తమ్ముడు చిన్నమ్మ వీళ్ళు బయట ఫొటోస్ తీసుకున్నారు, ఆ క్లిప్స్ యాడ్ చేశాను. ఇక గుళ్ళోంచి బయటకు వస్తూనే బుట్టలు అయితే కనిపించాయి. నేనైతే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. సో బుట్టలు అయితే కొనేసుకున్నాను. చాలా రేట్ చెప్పాడు, 1200 చెప్పాడు ఆ 3 బుట్టలు, తగ్గించలేదు, 15 నుంచి 12కి వచ్చాడు అనమాట. సో మొత్తానికి నచ్చాయి, ఒక 200 అట్లా ఎక్కువ అనిపించినా కూడా తీసేసుకున్నాం. మా ఆయన అరుస్తూనే ఉన్నారు. ఇక నెక్స్ట్ అక్కడ నుంచి యాగంటికి వెళ్ళే దారిలో నందివరం పోచమ్మ గుడికి చూసుకొనేసి వెళ్దామనేసి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళేసరికి చీకటి పడడంతో వీడియోస్ అవంతా క్లారిటీ లేదు. అప్పటికే నా ఫోన్ ఛార్జింగ్ మొత్తం అయిపోయింది. ఇంకా తమ్ముడి ఫోన్లో కొద్దిగా తీయించాను.
మేము వెళ్ళినప్పటికీ అసలైన అమ్మవారి విగ్రహం రిపేర్ ఉన్నింది అనేసి పని జరుగుతూ ఉంటే చూయించలేదు. ముందర వేరే విగ్రహం పెట్టినారు, అక్కడ చూసుకున్నాము. ఇక ఆ గుళ్ళోనే ఎడం వైపు బయటకు వచ్చేటప్పుడు ఎడం వైపు కింద గుహ లాంటిది ఉందన్నమాట. ఈ గుహను చూస్తూనే నాకైతే నవ్వు వచ్చింది. కరెక్ట్గా మా హైట్ ఉన్న వాళ్ళు ఎవరో శిల్పి ఉన్నట్టున్నారు ఈ గుహను తయారు చేసిన వాళ్ళు. అమ్మవారి పాదాలు అవి ఉన్నాయి అక్కడ కింద గుహలో. అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాము. ఇక అక్కడ నుంచి యాగంటికి వెళ్ళిపోయేసి నైట్ అక్కడే స్టే చేద్దామనేసి స్టార్ట్ అయ్యాము. కానీ దారిలో పెద్ద సాయిబాబా విగ్రహం కనిపించింది అక్కడ టెంపుల్. దానికి తోడు బేస్తవారం అవ్వడంతో భోజనాలు కూడా పెడుతున్నారు. సో మేమైతే ఇంక ఫస్ట్ టెంపుల్ చూసుకుందామనేసి దిగాము. విగ్రహం పెద్దగా కనిపించేసరికి చాలా సంతోషం అనిపించింది బేస్తవారం పైగా. దిగిన తర్వాత తెలిసింది పెడుతున్నారు ఫుడ్ అనేసి. చక్కగా ఉప్మా పెట్టారు, భలే టేస్టీగా అనిపించింది. అక్కడ కూడా దర్శించుకునేసి సాయిబాబాని దండం పెట్టుకునేసి ఉప్మా తినేసి స్టార్ట్ అయిపోయాము యాగంటికి. యాగంటిలో రూమ్ తీసుకొని నైట్కి అక్కడే ఉండి పొద్దున్నే స్వామిని దర్శనం చేసుకొని స్టార్ట్ అవుదాం అనుకున్నాము. రూమ్ అయితే చాలా చక్కగా దొరికింది. వ్యూ చూడండి ఎంత బాగుందో. కానీ ఫస్ట్ అయితే గుడి ప్రాంగణంలో ఉండే రూమ్స్కి అయితే వెళ్ళాం. చాలా చాలా దారుణంగా ఉన్నాయి అసలు. వెళ్ళి ఫస్ట్ ఒకరు వెళ్ళి లోపలికి చెక్ చేయడానికి వెళ్ళి చూసి వస్తేనే ఇంక అసలు అవ్వలేదన్నమాట. ఇంకా అందుకనేసి గెస్ట్ రూమ్స్ అనేసి ఇక్కడ సపరేట్ ఉన్నాయి, అవైతే బాగున్నాయి, పర్లేదు. మరి ఈ హైఫై కాదు కానీ పర్లేదు అనిపించింది. వ్యూ మాత్రం చాలా బాగుంది. పొద్దున్నే లేస్తే వ్యూ చాలా చక్కగా కనిపించింది. కొంచెం షూట్ చేశాను. ఇక ఇక్కడ నుంచి ఫ్రెష్ అప్ అయిపోయేసి 9కంతా రెడీ అయ్యి గుడికైతే వెళ్ళిపోయాము. ఒకేసారి రెడీ అయ్యి ఇంకా రిటర్న్ అవ్వడానికి కూడా లగేజ్ అంతా ప్యాక్ చేసి వెహికల్కి వేసుకునేసి బయటకు వచ్చేసామన్నమాట. ఇక్కడ యాగంటిలో ఆ గెస్ట్ రూమ్స్కి 800 రూపీస్ తీసుకున్నారు. ఇక్కడ క్యాస్ట్ ప్రకారము సపరేట్ సపరేట్ రూమ్స్ ఉన్నాయన్నమాట, రెడ్డీస్కి, వైశ్యాస్కి అట్లా. సో మా దాంట్లోకి రెడ్డీస్ దాంట్లోకి వెళ్ళాము. 800 అయితే ఛార్జ్ చేశారు ఒక నైట్కి. పొద్దున్న 9కంతా ఖాళీ చేస్తే అప్పుడైతే పని వాళ్ళు వచ్చి క్లీన్ చేసుకోనీకి ఈజీగా ఉంటుంది అనేసి 9 o'clockకి చెప్పారనమాట వెకేట్ చేసే టైము. లేదంటే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ 9 వరకు రూమ్ పే చేయాలన్నారు. సో మనకు అవసరం లేదు, పొద్దున్న వరకే కాబట్టి 800తో అయిపోయింది. ఇక యాగంటిలో కొండపైకి వెళ్ళి ఓపిగ్గా నడవాలి అయితే అడుగడుగునా చిన్న చిన్న గుళ్ళు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న తొర్ర ఉంది కదా, ఆ లోపల కూడా వెంకటేశ్వర స్వామి ఉన్నారు. చాలా చాలా పురాతనమైన గుళ్ళే అన్నమాట, మధ్యలో పెట్టినటివి కాదు. అడుగడుక్కి అన్ని చిన్న చిన్న దేవాలయాలు చాలా ఉన్నాయి. ఓపిగ్గా తిరగాలి. మొత్తం అయితే తిరిగాము, మహానందీశ్వరుణ్ణి చూసాము. ప్రతి సంవత్సరంకి ఎంతో తెలియదు కానీ పెరుగుతున్న నందీశ్వరుణ్ణి అయితే చూసాము. నేనైతే ఫస్ట్ టైం చూడటం ఇంత కాలానికి, చాలా బాగా అనిపించింది. ఇక యాగంటి నుంచి వెళ్ళేటప్పుడు ఇప్పుడు ఎంత షార్ట్గా చెప్తున్నాను అనుకోవద్దు, ఇదంతా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఏమేమి చూసామనేది చెప్తున్నాను. తర్వాత దారిలో అయితే ఈ కలికాలానికి చింత చెట్టుకి మల్లెపూలు కాస్తాయని బ్రహ్మం గారు చెప్పారు కదా, ఆయనను పెంచిన తల్లి నిజమైన ఇల్లు, అంటే అప్పట్లో వాళ్ళు కట్టుకున్న ఇల్లు అదంతా కూడా చూసాము. వాళ్ళ బ్రహ్మం గారి బాలబ్రహ్మ గారి గుడి చూసుకున్నాము. ఇంకా దారిలో మిరప తోట అయితే కనిపించింది, అక్కడికి కూడా దిగేసి మిరపకాయలు, పండు మిరపకాయలు పచ్చడి పెట్టుకోవడానికి చూడండి ఎంత నిండుగున్నాయో. పొలాలలోకి వెళ్ళి అవి కూడా కొనుక్కున్నాం. మేము ఇటు కొనుక్కొని వచ్చేసరికి కొన్ని బంతిపూలు, శనగబుడ్డలు ఇవంతా కూడా కోసేసుకున్నారు. ఆ రైతుల్ని అడిగే ఇప్పించుకున్నాము. అలా వాళ్ళ కష్టాన్ని అయితే తీసుకోలేదు, డబ్బులు ఇచ్చే తీసుకున్నాము. ఇక లాస్ట్లో గండికోటకైతే వచ్చాం. ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్లేస్ మీకు ఎంతమందికి తెలుసో తెలీదో నాకు తెలీదు. ఇది సాహసం మూవీలో గోపీచంద్ హీరోగా నటించిన సాహసం మూవీ మొత్తం షూట్ ఇక్కడే జరిగింది. పాకిస్తాన్లో టెంపుల్ ఉంది అని చెప్తారు చూడండి, అదే అనమాట ఇది. చుట్టూ ఎడారిలాగా చూపించేసి గ్రాఫిక్స్తో ఈ టెంపుల్ని చూపిస్తారు. మొత్తం షూట్ అంతా కూడా లోపలే జరిగింది. ఇదంతా కూడా ఓపెన్గా అలా ఫ్రీగా ఉండిపోయింది. విగ్రహాలు, దేవుళ్ళు ఏమీ లేవు లోపల. నాకైతే చాలా బాధేసింది, ఇంతటి సంపద అలా వదిలేశారేంటి, ఏ సెక్యూరిటీ కానీ ఎటువంటి ఇది లేదు, ఎవ్వరూ లేరు. ఎవరైనా అలా చూసుకొని వెళ్ళిపోవచ్చు. అక్కడక్కడ నొక్కుపోయిన విగ్రహాలు, చాలా బాధ అనిపించింది. ఇంకా లాస్ట్లో గండికోటలో హయ్యెస్ట్ వ్యూ, అక్కడ కూడా కాసేపు ఎక్కి ఎంజాయ్ చేసాం. పిల్లల్ని అయితే ఇక్కడికి తీసుకురాలేము, మేము మాత్రమే వెళ్ళామన్నమాట. పిల్లల్ని, మా చిన్న వాళ్ళని, పెద్దవాళ్ళని ఒక చోట పెట్టి మేము వెళ్ళాము. చాలా చాలా ఎంజాయ్ చేసాం. ఇవంతా కూడా మహానంది దగ్గర నుంచి ఏమేమి అనేది షార్ట్గా చూపించాను. నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ చూపిస్తాను, ఎంత అయింది, ఎంత ఖర్చు వచ్చింది అనేది నేను క్లియర్ చేస్తాను. Thank you so much for watching. Trip అయితే చాలా చాలా బాగా జరిగింది. Thank you.